ఏప్రిల్ 2, 3, 4 తేదీలలో గౌడకుల దైవం ఎల్లమ్మ తల్లి దేవాలయంలో జరగనున్న విగ్రహ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాల్లో గౌడకుల బాంధవులతో పాటు ఈ ప్రాంత ప్రజలంతా పాల్గొని విజయవంతం చేయాలని ఎల్లమ్మ తల్లి ఆలయ కమిటీ సభ్యులు, గీతా పారిశ్రామిక సహకార సంఘ సభ్యులు కోరారు. గోదావరిఖనిలోని రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయ ప్రాంగణంలో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రేణుకా ఎల్లమ్మ దేవాలయ కమిటీ, ఉత్సవ కమిటీ నాయకులు మాట్లాడుతూ ఏప్రిల్ 2న ఉదయం 7:30కు పట్టణంలో ఉత్సవాల విగ్రహాల శోభాయాత్ర, 3న ఉదయం 10 గంటలకు సామూహిక హోమం కార్యక్రమం, 4న ఎల్లమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాలు ఉంటాయని తెలిపారు. గౌడ కులదైవం, గ్రామ దేవత అయిన రేణుక ఎల్లమ్మ తల్లి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో గౌడ కులస్తులతో పాటు ఈ ప్రాంత ప్రజలు, వ్యాపారులు, ప్రజాప్రతినిధులు, అన్ని రాజకీయ పార్టీల నాయకులు పాల్గొని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు.
రేపటి నుండి 5 తారీఖు వరకు ప్రాణప్రతిష్ఠ మరియు యజ్ఞశాలలో యజ్ఞం, హోమగుండాలు 3 తారీఖు నుంచి హోమగుండం, 2 తారీఖు నాడు విగ్రహాలను, ఉత్సవ విగ్రహాలను ప్రతిష్టాపన చేయడానికి రేపు 7:30కు ప్రారంభమై ఆ శివాలయంలో కలశాలు, విగ్రహాలు అన్ని పెట్టడం జరిగింది. వాటిని ఊరేగింపుగా తీసుకెళ్తూ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ పాల్గొనాలని కోరుకుంటున్నాం. అటు తీసుకొని రాజేష్ దగ్గర నుంచి ఊరేగింపుగా తీసుకొచ్చి ఇక్కడ రేణుకాదేవి ఎల్లమ్మ గుడిలో స్థాపించడం జరుగుతుంది. అట్లే ఇది మా కులదైవం కాబట్టి, కులదైవం మన గ్రామాలలో ఏంటిదంటే కులదైవం ఒక్కొక్క కులాలకు ఒక్కొక్క గ్రామదేవతను మన పూర్వీకులు అప్పచెప్పడం జరిగింది. మా గౌడ కులస్తులకు రేణుకా ఎల్లమ్మను మీ కులదైవంగా కొలువురని అప్పచెప్పారు. ఎల్లలను కాపాడేటువంటి ఎల్లమ్మ కాబట్టి మాకు అప్పచెప్పడం జరిగింది. అందరూ సబ్బండ వర్ణం వచ్చి పాల్గొని మన రేణుకా ఎల్లమ్మ గుడిని శక్తిని ప్రజలందరూ పాల్గొంటే అమ్మవారికి యొక్క శక్తి పెరుగుతుంది. కాబట్టి అందరూ పాల్గొనాలని చెప్పి కోరుకుంటున్నాం.
హాస్పిటల్ ఎదురుగా ముఖ్యంగా గౌడ కులస్తులు గీతా పారిశ్రామిక సహకార సంఘం నెంబర్ 1 వారి సౌజన్యంతో గుడి నిర్మాణము, శ్రీ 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 రేణుకా ఎల్లమ్మ గుడి నిర్మాణము పెద్ద ఎత్తున పూర్తయినది. దీనికి గాను 2, 3, 4 3 తేదీలలో పెద్ద ఎత్తున శంకుస్థాపన, ప్రతిష్టా కార్యక్రమాలు నిర్వహించడానికి వేద బ్రాహ్మణులైనటువంటి అచలాపురం వేద పాఠశాలకు సంబంధించినటువంటి అయ్యగార్ల చేత తేదీలు నిర్ణయించడం జరిగింది. మరి 2వ తారీఖు శాస్త్రోక్తంగా ఉత్సవమూర్తులను శివాలయం నుంచి మార్కండేయ కాలనీ మీదుగా రేణుకా ఎల్లమ్మ గుడి వరకు శోభాయాత్ర, 3వ తారీఖు సామూహిక హోమములు, అదేవిధంగా 4వ తారీఖు యంత్రము ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అదేవిధంగా ఈ 3 రోజులు కూడా ఇక్కడే అన్నప్రసాదమును ఇస్తారు. కేవలం గౌడ బంధువులే కాకుండా గౌడ కులస్తులందరికీ ఆరాధ్య దైవం అయినప్పటికీ, మా కులదైవం అయినప్పటికీ కూడా గ్రామ దేవతగా మిగతా కులాలందరూ కూడా అందరికీ కూడా ఆహ్వాన పత్రాలు అందించడం జరిగింది. అన్ని రాజకీయ పక్షాలకు కూడా ఆహ్వాన పత్రాలు అందించడం జరిగింది. కాబట్టి ఈ ఊరికి సంబంధించినటువంటి అన్ని విషయాల్లో కూడా మరి రేణుకా ఎల్లమ్మ కృప ఉండే విధంగా, ఈ ప్రాంతం అభివృద్ధి చెందే విధంగా, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండే విధంగా, అమ్మవారి కృపకి పాత్రలు అయ్యే విధంగా ఈ ప్రాంతంలో, ఈ పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలందరూ కూడా ఈ 3 రోజుల్లో ఉత్సవ కార్యక్రమాల్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గౌడ ప్రముఖులందరినీ ఇందులో భాగస్వాములను చేసి ప్రతి ఒక్కరిని చేయి చేయి కలిపి గుడి నిర్మించాలి. ఈ ప్రాంతంలో ఒక గ్రామ దేవతను నెలకొల్పాలి. ముఖ్యంగా రేణుకా ఎల్లమ్మ అంటే మా గౌడ కులస్తులందరి ఇలవేల్పు. ఇట్టి ఇలవేల్పును ఈ కార్పొరేషన్ ప్రాంతానికి, రామగుండం ప్రాంతానికి గ్రామదేవతగా ఆవిష్కరించాలనే మా పెద్దలందరి కృతనిశ్చయంతో, అందరి సహకారంతో ఇంత పెద్ద ఆలయాన్ని నిర్మించడం జరిగింది. దీనికి సంబంధించి తేదీ 2/4/2025 నుండి 4/4/2025 వరకు వేద బ్రాహ్మణులను తో విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాలు రేపటి నుంచి ప్రారంభమవుతా ఉన్నాయి. 2వ తారీఖు, 3వ తారీఖు, 4వ తారీఖు ఇట్టి కార్యక్రమంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, గౌడ కులస్తులు అందరితో పాటు సబ్బండ వర్గాలను ఈ ఎల్లమ్మ దేవాలయ ఆశీస్సులు పొందే విధంగా ఈ ఆలయాన్ని నిర్మించినాం. కాబట్టి మీ ద్వారా ఈ ప్రాంత ప్రజాప్రతినిధులకు, గౌడ కుల బాంధవులకు, సబ్బండ వర్గాలు కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఈ ఉత్సవాలలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి గ్రామదేవతను ఈ ప్రాంతానికి అంకితం ఇచ్చే విధంగా, అందరి కృప పొందే విధంగా.
ఈ మీడియా సమావేశంలో రేణుక ఎల్లమ్మ దేవాలయ కమిటీ, ఉత్సవ కమిటీ, గీత పారిశ్రామిక సహకార సంఘం గ్రూప్ ఫండ్ సభ్యులు మెరుగు హనుమంత్ గౌడ్, మెరుగు యాదగిరి గౌడ్, బాలసాని స్వామి గౌడ్, కోట రవి గౌడ్, వంగ శ్రీనివాస్ గౌడ్, మోడం సురేందర్ గౌడ్, కోడూరి రవి గౌడ్, శ్రీధర్ గౌడ్, గడ్డం రవి గౌడ్, బొల్లం సురేష్, నేరెళ్ల భీమయ్య, పాడిపల్లి రామ్మూర్తి, మూల అశోక్ గౌడ్, బిందె నాగభూషణం, నేరెళ్ల దామోదర్, మండ రమేష్ తదితరులు పాల్గొన్నారు.